అందరికీ నమస్తే. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో పల్లెటూరు స్టైల్లో పచ్చిమిర్చితో వంకాయ ఆలు టమాటా మెంతెం కూర ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకో ముద్ద ఎక్కువనే తింటాము ఈ స్టైల్లో చేస్తే మాత్రం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ ఇట్లా కొన్ని పచ్చిమిర్చిని తీసుకొని మంచిగా కడుక్కోండి. కడుక్కొని ఇవి మనం వేయించుకోవాలి. ఇట్లా వేయించుకోవడం వల్ల మనకు మంచి టేస్ట్ వస్తుంది, కర్రీ కడుపులో కూడా మండకుండా ఉంటుంది. సో దానికోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ పావు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఈ పచ్చిమిర్చిని ఆ ప్యాన్లోకి వేసుకొని మంచిగా అటు ఇటు అనుకుంటా వేగాలి. ఇవి నూనెలా మంచిగా వేగాలి. ఇవి అప్పుడప్పుడు పట్ పట్ పన్ని చిల్లుతాయి మీదికి, మూత పెట్టుకోండి అట్లా చిల్లకుండా. అయితే ఇట్లా గోలాలిగా మంచిగా సిమ్ములనే గోలించుకోవాలా. బాగా పెద్ద మంట పెడితే అవి పేలి మీద చిల్లుతాయి ఒక్కోసారి, జాగ్రత్తగా వేయించుకోండి. ఈ తిరిగేగాల. ఇప్పుడు ఈ ప్లేట్లకు తీసేసుకున్నాం కదా, ఇవి చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ కప్పులోకి వేసుకొని కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోండి. ఇట్లా సాల్ట్ వేసి మిక్సీ పట్టడం వల్ల తొందరగా మిక్సీ అవుతాయి, పచ్చిమిర్చి మెత్తగా మిక్సీ అవుతాయి. ఇక చూస్తున్నారు కదా, ఇట్లా మిక్సీ కావాలా పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఇట్లా మంచిగా మిక్సీ కావాలా. అదే ప్యాన్లకు కర్రీ కోసం ఆయిల్ పోసుకోండి. నేను ఇక్కడ ఒక 3 పావుల ఆయిల్ తీసుకుంటున్నా. మీరు ఒక అర్ధ కిలో వంకాయలు తీసుకున్నా కాబట్టి దానికి సరిపడా ఆయిల్ తీసుకుంటున్నా. మీకు సరిపడంత మీరు తీసుకోండి. ఈ ఆయిల్ వేడి కావాలా. ఆయిల్ వేడైన తర్వాత ఇండ్లకు ఉల్లిగడ్డలు వేసేసుకుందాం. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇగో నేను మీడియం సైజు ఉల్లిగడ్డ ఒకటి తీసుకొని కట్ చేసుకుని ఇట్లా సన్నగా. ఉల్లిగడ్డ వేయంగానే కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేస్తే ఉల్లిగడ్డ అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది, తొందరగా మెత్తగా అవుతుంది. అటు ఇటు అని కలుపుకోండి ఉల్లిగడ్డ వేసినాక కూడా. ఉల్లిగడ్డ కొంచెం గోలంగానే మెంతెం కూర కూడా వేసి మంచిగా అటు ఇటు అనుకుంటా గోలించండి. అది కూడా మెంతెం కూర కూడా మంచిగా గోలాల. ఇప్పుడు కొత్తిమీర కళ్యమాకు కొంచెం కొంచెం ఒక రెమ్మ కళ్యమాకు కొద్దిగా కొత్తిమీర వేసి కూడా మంచిగా కలుపుండ్రి. అవి గోలంగానే అందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసి అల్లం ఎల్లిగడ్డ కూడా పచ్చిదనం పోయిందాకా వాటితో గోలియండ్రి. ఇప్పుడు అందులోకు ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి కూడా మంచిగా కలుపుండ్రి మొత్తం. ఒక 2 ఆలుగడ్డలను నేను ఇట్లా కట్ చేసుకున్నా, పొట్టు తీసి కట్ చేసి నీళ్ళలో వేసిన. అయితే నల్లగా కావు ఇట్లా నీళ్ళలో వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఆలుగడ్డలు కూడా ఇంట్లోకి వేసేసుకుందాం. ఇక ఎప్పుడైనా ఆలుగడ్డలు కొయ్యంగానే నీళ్ళలో వేయాలా, అయితే నల్లగా కావు. ఇవి కూడా మంచిగా అటు ఇటు అనుకుంటా ఫ్రై చేసుకోండి. మంచిగా గోలాల ఉడకాల ఆలుగడ్డలు కూడా. కొంచెం ఉడకంగానే ఆలుగడ్డలు అందులోకు టమాటాలు కూడా నేను ఒక 4-5 టమాటాలు మీడియం సైజు ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకున్నా. ఇగో టమాటాలు కూడా మంచిగా మెత్తగా జ్యూసీ జ్యూసీ అయిన దాకా మూత పెట్టి ఉడికించుకోండి. మధ్యలో మధ్యలో మూత తీసుకుంటా కలపాల. టమాటాలు ఉడికే వరకు వంకాయల్ని కట్ చేసి ఇట్లా ఒక గిన్నెలో నీళ్ళు పోసి వంకాయల్ని కట్ చేసుకుంటా ఆ ఉప్పు నీళ్ళల్లో వేయండి. ఆ నీళ్ళల్లో ఉప్పు వేసుకోండి. వంకాయలు కనర్ కనర్ కావు, మళ్ళీ నల్లగా కూడా కావు. ఈ వంకాయల్ని కూడా ఇంట్లోకి వేసేసుకోండి.
వేసినాక కూడా మంచిగా కలుపుండ్రి, మొత్తం అంతా కలుపుండ్రి, కలిసేటట్టు ఇట్లా కలిపి మూత పెట్టేసుకోండి. మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒక 5-10 నిమిషాల తర్వాత మూత తీసి మంచిగా కలుపుండ్రి మళ్ళీ ఒకసారి. ఇందులోకు మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ని అట్లా నూనెలో వేయించి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీ, కడుపు కూడా మండకుండా ఉంటుంది. ఎప్పుడు ఎండ్లకు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలనుకున్నా ఇట్లనే వేసుకోండి. మీరు ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. పచ్చిమిర్చి పేస్ట్ వేసినాక కూడా మంచిగా కలిపి మూత పెట్టుకోండి. మళ్ళీ ఒక 5-10 నిమిషాలు ఉడకంగానే మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుండ్రి. అయితే ఇందులో ఇంకా కొంచెం కారం కూడా వేసుకోవాలి. మొత్తం పచ్చిమిర్చి పేస్ట్ వేయద్దు, అదింత ఇదింత వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కారం కూడా ఒక టీ స్పూన్తో ఒక టీ స్పూన్ వేసుకుంటున్నా, మీకు సరిపడంత మీరు వేసుకోండి కారం. నాకైతే ఇప్పుడు ఆ పచ్చిమిర్చి వేయంగా ఇంకొక టీ స్పూన్ పడుతుంది కాబట్టి వేస్తున్నా. ఇప్పుడేమో ఈ నువ్వుల పొడి వేయించి మిక్సీ పట్టుకున్న నువ్వులని ఇట్లా పొడి వేసి పెట్టుకున్న. ఈ నువ్వుల పొడి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఈ నువ్వుల పొడి వేసుకోవడం వల్ల కూడా కూరలు మంచి టేస్ట్ వస్తాయి, మనకు మంచి కాల్షియం కూడా అందులో ఉంటుంది కాబట్టి మనకు ఎముకలకు కూడా మంచి బలాన్ని ఇస్తుంది. ఇప్పుడు మనకు సూప్కి సరిపడా అంత వంకాయ ఉడికే అంత వాటర్ పోసుకోండి. ఇక వాటర్ పోసి మంచిగా కలిపి ఇక కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి ఇక అంతా కలగలిపి ఇక సాల్ట్ కూడా చూసుకోండి. ఎందుకంటే మనం 2 సార్లు వేసుకున్నాం కదా, ఒకసారి పచ్చిమిర్చిలు వేసినాం, ఒకసారి ఉల్లిగడ్డలలో వేసినాం. తక్కువ అనిపిస్తే ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలి. నాకు తక్కువ అనిపించింది కాబట్టి నేను వేసుకుంటున్నా. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ కలిపి మంచిగా ఇప్పుడు మూత పెట్టుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ చూస్తే నూనె మంచిగా వేడింది, మంచిగా ఉడికినాయి కూడా మెత్తగా. ఆలుగడ్డలు, వంకాయలు, టమాటాలు అన్నీ ఉడికిపోయినాయి. ఇక మనకు వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలకైనా రైస్లకైనా దేంట్లకైనా మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు పల్లెటూరు స్టైల్లో పచ్చిమిర్చితో వంకాయ ఆలు టమాటా మెంతి కూర అయితే రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మీకు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు వీడియో లైక్ చేయడం వల్ల అది మాకు ఎంతో యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో ఇంకొకరికి కూడా షేర్ అవుతుంది. సో వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thanks for watching my video friends.